హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తే ఇప్పటికీ చేయగలిగాను సంకష్టహర చతుర్థి వ్రతం అన్నమాట. ఆ వ్రతాన్ని ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నేను నేను చేసుకున్నది మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఎన్నో రోజుల నుంచి ప్రయత్నించాను, కానీ ప్రతీ నెల ఏదో ఆటంకం, అలాగే ఇంకో నెల మర్చిపోవడం, అలాగా మర్చిపోతూ వచ్చానన్నమాట. ప్రతీ నెల కూడా సంకష్టహర చతుర్థి వస్తుంది, కానీ ఈ నెలలో మాత్రం మంగళవారంతో సంకష్టహర చతుర్థి వచ్చింది. అంటే అంగారక సంకష్టహర చతుర్థి అనమాట. ఈరోజు మనము మొదలు పెడితే కనుక చాలా మంచిదని చెప్పి ఈ రోజైతే మొదలు పెట్టాను. ఇంక ఉదయం లేచి తలస్నానం చేసి ఇల్లులు అన్నీ శుభ్రం చేసుకొని గడప పూజ చేసుకొని బయట ముగ్గు పెట్టుకొని అలాగే నిత్య దీపారాధన చేసుకొని ఇక ఈ రోజైతే మనం ఉపవాసం ఉండాలండి. ఇంకా దీపారాధన చేసుకున్న వెంటనే ఇక గణపతికి అయితే ముడుపు కట్టాలి. మనం ఏదైనా కోరిక కోరుకొని ఏదైనా సరే పిల్లల చదువు విషయంలో వెనకబడిపోతున్నామని కానీ, ఆర్థిక సమస్యలతో కష్టాల్లో ఉన్నప్పుడు కానీ, అలాగే ఏదైనా ఒక పని మొదలుపెట్టి ఏదైనా సరే అనుకోని మన పని వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది, ఆ పని అవ్వలేదు అంటే కనుక ఈ ఏ ఏ కష్టమైనా సరే మన ఇంకా పిల్లల చదువు విషయంలో ఈ పూజ చాలా బాగా పనిచేస్తుందండి. పిల్లలు అనుకున్న స్థాయికి ఎదగలేకపోతున్నారు, పిల్లలు చదువులో వెనకబడిపోతున్నారు, వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నారు అనుకున్న వాళ్ళు కూడా ఈ పూజను చేసుకుంటే కనుక మంచి ఫలితాలు వచ్చాయని ఈ పూజ చేసుకున్న వాళ్ళందరూ కూడా చాలామంది చెప్పారు. కానీ ప్రతిసారి ప్రయత్నించినా సరే ఏదో ఆటంకం నాకైతే ఎదురైందనమాట. ఇంక ఈసారి అయితే పట్టుదలగా సంకల్పంగా నేను చేసుకోవాలని అయితే మొదలు పెట్టేశాను. ఇంకా జాకెట్ ముక్క వేసుకున్నాను కదా, అందులో పసుపు కుంకుమ అక్షింతలు వేసుకుని మూడు దోశల బియ్యం అయితే నేను నా కష్టం ఏదైతే ఉందో అది మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను బియ్యాన్ని వేసాను. రెండు ఖర్జూరాలు వేసాను. ఇంకా తమలపాకులు కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ఇప్పుడు లేవు, సాయంత్రం అయితే తెచ్చుకోవాలి కాబట్టి ఇంక వెయ్యలేదండి. నేను పదకొండు రూపాయలు దక్షిణగా వేసాను. ఇంకా ఇందులో బియ్యం అయితే మనం నైవేద్యంగా సాయంత్రం చేయాలి. ఇంకా ఖర్జూరాలు తినేయచ్చు. ఇంకా పదకొండు రూపాయలు అయితే కనుక మనము వినాయకుడి గుడి ఎక్కడైనా ఉంటే కనుక ఆ గుళ్ళో ఈ పదకొండు రూపాయల దక్షిణ కూడా వేసేయాలి. ఇంకా ముడుపు అయితే కట్టేసుకుంటున్నాను. ఈ ముడుపు కట్టేసుకొని మన మనసులో ఉన్న కోరికను కోరుకుంటూ ఎన్ని నెలలు అయితే చేయగలుగుతామో, ఒక నెల లేదంటే మన ఓపికను బట్టి మూడు నెలల, ఐదు నెలల, ఏడు, తొమ్మిది, లేదంటే సంవత్సరం ఉన్న సంకష్టహర చతుర్థి కూడా ఓపిక ఉంటే చేసుకుంటామని మొక్కుకొని ఈ ముడుపుకైతే ఇలా బొట్లు అవి పెట్టేసుకుంటున్నాను.
ధూపం కూడా వేసేసుకున్నాను. ఇది ఇక్కడ గణపతి దగ్గర అయితే పెట్టేశాను ఈ ముడుపుని. ఇంకా మనం ఇదంతా ఉపవాసంతోనే చేయాలండి. ఇంక ఈ వ్రతానికి కూడా ఉపవాసం కంపల్సరీగా ఉండాలి. ఉపవాసం ఉన్న ఉంటా ఉండగలిగిన వాళ్ళైతే, ఆరోగ్యరీత్యా ఉండలేమన్న వాళ్ళైతే ఇంకా ఏం చేయలేం కదా. ఉపవాసం అయితే ఉన్నాను. ఇంకా సాయంత్రం స్నానం చేసేసి ఇంకా ఈ ముడుపుని అయితే తీసుకుంటున్నాను. ఇందులో సగం బియ్యం అయితే కుడుములు చేశాను. వినాయకునికి చాలా ఇష్టమైన కుడుములు ప్రసాదం, అలాగే సగం బియ్యం ఇలా క్షీరాన్నం అయితే చేశాను. ఈ వ్రతానికి కావలసిన పూజా సామాగ్రిని అంతా కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు నేను వ్రతం ఎక్కడైతే చేసుకుంటున్నానో అక్కడ ఇలా ఒక జాకెట్ పీస్తో ఇలా ఒక పీట మీద ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు స్వామివారి ఫోటోనైతే పెట్టుకుంటాను. ఇంకా మనము ఏ పూజ చేసినా సరే ముందు నిత్య దీపారాధన అయితే చేయాలి కదా. సాయంత్రం కూడా సంధ్యాదీపం అయితే పెట్టేశాను. ఇంకా స్వామివారి ఫోటోకైతే గంధము కుంకుమ బొట్టులతో ఇలా అలంకరించేసుకున్నాను. ఈ ఫోటో మన తిరుపతి నుంచి తెచ్చుకున్నానండి. నా దగ్గర చిన్న ఫోటో ఉండేది, ఇంక ఈసారి అయితే కొంచెం పెద్ద ఫోటో అయితే తెచ్చుకున్నాను. ఇంకా స్వామివారి ఫోటోకైతే ఇలా పువ్వుల మాల, అలాగే మన దగ్గర ఎన్ని పువ్వులున్నా సరే పువ్వులతో అయితే మనం అలంకరించుకోవచ్చు. ఇంకా గన్నేరు పువ్వులు దొరికితే కనుక ఎర్ర గన్నేరు పువ్వులు చాలా మంచిది. నాకు అవి అందుబాటులో లేవు కాబట్టి ఇంకా గులాబీ పువ్వులు అయితే పెడుతున్నాను. అలాగే పసుపు గణపతిని అలాగే గౌరమ్మని కూడా పసుపుతో చేసుకొని పెట్టుకున్నాను. మనం చేసింది గణపతి పూజే కదా, మళ్ళీ పసుపు గణపతి ఎందుకని డౌట్ వస్తుంది. మనం ముందు ఏ విఘ్నాలు లేకుండా పూజ జరగమని ఆదిదేవిని విఘ్నేశ్వరిని ముందు పసుపు గణపతికి పూజ చేశాకే సంకష్టహర గణపతికి అయితే పూజ చేయాల్సి ఉంటుంది. అయితే కలసం పెట్టుకున్నానండి. కలసం పెట్టుకుంటే చాలా మంచిది. కలసం పెట్టుకున్నాను. అలాగే తాంబూలం పెట్టుకున్నాను. దీపారాధనకి కుందులు అలాగే అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మనము ఈ వ్రతం ఎలా చేసుకుంటున్నాను అంటే కనుక నేను ఒక పీడిఎఫ్ అయితే ప్రింట్ తీసుకున్నానండి. అందులో ఫస్ట్ మనం గణపతి ప్రార్థన తర్వాత శుక్లాంబరదం తర్వాత దీపారాధన ఉంటుందండి. ఆ తర్వాత ఆచమనం ఉంటుంది, అలాగే ప్రాణాయామం ఉంటుంది, అలాగే ఘంటానాదం, తర్వాత కలసారాధన. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా మనం ఈ పూజ అంతా అయ్యే వరకు చదువుకోవాలి. తర్వాత పసుపు గణపతికి గణపతి పూజ ఉంటుంది. ఆ తర్వాత సంకష్టహర గణపతి షోడశోపచార పూజ ఉంటుంది. ఆవాహనం, ఆసనం, పాద్యం ఇవన్నీ కూడా షోడశోపచారాల పూజ అయితే సంకష్టహర గణపతికి చేయాల్సి ఉంటుంది.
తర్వాత అంగపూజ ఉంటుందండి. తర్వాత ఏకవంచతి పుష్ప పూజ ఉంటుంది. అంటే ఇరవై ఒక్క పుష్పాలతో పూజ చేయాల్సి ఉంటుంది గణపతికి. మనకి అందుబాటులో ఉంటే ఇరవై ఒక్క పుష్పాలు పెట్టుకోవచ్చు, లేదంటే మన దగ్గర ఎన్ని పుష్పాలు ఉన్నాయో అన్ని పుష్పాలతోనే పూజ చేయాల్సి ఉంటుంది. అలాగే ఏకవంచతి పత్ర పూజ అంటే పత్రి, మనం వినాయక చవితికి ఎలాగైతే పత్రితో పూజ చేసుకుంటామో అలాగే మనకు దొరికినన్న పత్రులతో పూజ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత వినాయకుని అష్టోత్తరం చదువుకోవాలి. దాని తర్వాత సంకట సంకటనాశన గణేష స్తోత్రం చదువుకోవాలండి. దాని తర్వాత గౌరీ పూజ చేసుకోవాలి. దాని తర్వాత దూర్వాయజ్ఞ పూజ ఉంటుంది. దాని తర్వాత వ్రత కథలు ఉంటాయండి. నాలుగు వ్రత కథలు ఉంటాయి. ఇందులోని వ్రత కథలు కూడా చదివేసుకున్నాక లాస్ట్లో మనము ఆర్ఘ్యం ఇవ్వాల్సి ఉంటుంది. మనము గౌరీదేవికి అలాగే విఘ్నేశ్వరునికి అలాగే మనము ఒక్కొక్కటి నాలుగు సార్లు ఆర్ఘ్యాలు ఇవ్వాలి. అలాగే లాస్ట్లో ఈ ఆర్ఘ్యాలు అయిపోగానే పాలు అలాగే తెల్ల బియ్యంతో చంద్రునికి కూడా ఆర్ఘ్యం ఇవ్వాల్సి ఉంటుంది. ఆవు పాలు తీసుకొని అలాగే తెల్ల బియ్యంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని ఆర్ఘ్యాలు ఉన్నాయో ఒక్కొక్కసారే ఇవ్వాల్సి ఉంటుంది. ఇదండి, ఇలా చదువుకోవాలి. నేను ఇవి పీడిఎఫ్ తీసుకున్నాను. ఇప్పుడైతే పూజ మొదలు పెడుతున్నాను. ఆచమనంతో పూజ అయితే మొదలు పెడుతున్నాను.
ఇది నేను నండూరి శ్రీనివాసరావు గారు ఛానల్లో నుంచి పీడిఎఫ్ ప్రింట్ తీసుకొని అయితే పూజ చేసుకుంటున్నానండి.
ఇక ఇరవై ఒక్క పుష్పాలు అన్నాను కదా, నా దగ్గర నాలుగు రకాల పుష్పాలే ఉన్నాయండి. ఆ పుష్పాలు కూడా ఎక్కువ లేవు. నాకు ఉన్నంత దాంట్లోనే ఇలా పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఇరవై ఒక్క పత్రులు కూడా నాకు దొరకలేదు. ఇంకా గరిక మాత్రమే దొరికింది. ఆ గరికతోనే పూజ చేసుకుంటున్నాను. ఒక్కొక్క నామం చదువుతూ కూడా గరికనైతే వేసుకుంటున్నాను. అలాగే నా దగ్గర పువ్వులు అయితే ఎక్కువ లేవు. నేను ఇంకా వెండి పువ్వులతో స్వామివారి అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాను. ఇప్పుడైతే గౌరీదేవి పూజ అండి. గౌరీదేవి పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఉపచారాల్లో స్వామివారికి నైవేద్యం ఇప్పుడు సమర్పించాలి. అష్టోత్తరం అయిపోయాక, గౌరీ పూజ అయిపోయాక నైవేద్యం సమర్పించేసి నీరాజనం అయితే స్వామివారికి ఇవ్వాలి.
ఇంక ఇప్పుడైతే ఆర్ఘ్యాలు ఒక్కొక్కటి నాలుగు సార్లు ఆర్ఘ్యాలు అయితే ఇవ్వాలి. ఇప్పుడు చంద్రునికి తెల్ల బియ్యము పాలతో ఆర్ఘ్యం ఇవ్వాలి. ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా పూజ అంతా అయిపోయినాక ఇంకా చంద్రుడిని చూసి, ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాను కదా, ఇంకా చంద్రుడిని చూసి అయితే భోంచేస్తాను. ఇంక ఇక్కడితో వ్రతం అయితే పూర్తి అయినట్టే. ఇంకా నెక్స్ట్ డే ఇంకా మనం ఉద్యాపన చెప్పాల్సి ఉంటుంది. ఇంకా మంత్రం ఉంటుందండి. ఉద్యాపన మంత్రం చెప్పుకుంటూ కూడా మనం ఉద్యాపన చెప్పాలి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.